హాయ్ అండి, welcome to Padma kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి బీన్స్ తాలింపు. దీన్ని చాలా తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది అన్నం, చపాతీ, రోటీస్లోకి చాలా బాగుంటుంది. అదే మనం అన్నంతో సాంబారు, పప్పు చేసుకునేటప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దామండి. ముందుగా బీన్స్ను శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్రను వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకుని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో పావు గ్లాస్ వాటర్ను వేసుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోగా దీనికి పొడిని తయారు చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ రెబ్బలను పొట్టు తీసుకుని వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. కారం ఎక్కువగా తినేవాళ్ళు మరి కొంచెం కారాన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బీన్స్ ఉడికాయా లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇవి చక్కగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోయి ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి.
ఈ పొడి అంతా కలిసేలా కలుపుకొని మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బీన్స్ తాలింపు రెడీ అండి. ఇది రోటీస్లోకి, చపాతీస్లోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.